بسم الله الرحمن الرحيم.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాఇ వల్ ముర్సలీన్, అమ్మా బఅద్. నా అభిమాన సోదర సోదరీమణులారా, మిత్రులారా, ప్రియులారా, ఈరోజు మనం అల్లా ఆగ్రహం నుండి, అల్లా ప్రసాదించిన అనుగ్రహాలు తొలగిపోవటం నుండి శరణు వేడుకునే దుఆలను ఈరోజు మనం ఇన్షా అల్లా నేర్చుకోబోతున్నాము. ప్రియ ధార్మిక సోదరులారా, సోదరీమణులారా, మనందరము కూడా అల్లా ప్రసాదించిన అనుగ్రహాలు మనపై సదా వర్ధిల్లాలని, విరజిమ్మాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాము. ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, ఎలాంటి బాధలు, నష్టాలు, శిక్షలు, విపత్తులు రాకుండా అల్లా ఆగ్రహం మనపై కురియకుండా ఉండాలని మనం ఎల్లప్పుడూ కోరుతూ ఉంటాము. అయితే మనం కోరుకోవడం వల్ల, ఆశించటంతో పాటు సోదరమణులారా, సోదరులారా, మనం అల్లాను శరణు వేడుకుంటూ ఉండాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ ప్రార్థనలో తప్పకుండా ఈ దుఆను, ఈ శరణు వేడుకుంటూ ఉండేవారు. అన్ అబ్దుల్లాహి బిన్ ఉమర్ ఖాల్ కాన మిన్ దుఆఇ రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహుమ్మ ఇన్నీ అఊదు బిక మిన్ జవాలి నిఅమతిక వతహవ్వులి ఆఫియతిక వఫుజాఅతి నిక్మతిక వజమీఇ సఖతిక. అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దువాలలో ఈ దువా కూడా ఉండేది. ఇలా విన్న ఇలా వేడుకునేవారు: అల్లాహుమ్మ ఇన్నీ అఊదు బిక మిన్ జవాలి నిఅమతిక వతహవ్వులి ఆఫియతిక వఫుజాఅతి నిక్మతిక వజమీఇ సఖతిక.
ఓ అల్లా, నీవు అనుగ్రహించిన వరాలు తొలగిపోవటం నుండి, నీవు ప్రసాదించిన క్షేమం ప్రశాంతత కోల్పోవడం నుండి, హఠాత్తుగా శిక్ష వచ్చి పడటం నుండి, ఇంకా ఏ విధంగానైనా సరే నీకు ఆగ్రహం రావటం నుండి నేను నీ శరణు వేడుతున్నాను. ముస్లిం గ్రంథం two seven three nine, Abu Dawud గ్రంథం వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్. సోదర మహాశైలారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా స్వయంగా తమ దుఆలలో ఈ విధంగా వేడుకునేవారు, ప్రార్థించేవారు. ఈ నాలుగు విషయాల గురించి ఎల్లప్పుడూ అల్లా శరణు కోరుతూనే ఉండేవారు. కాబట్టి మనం కూడా ఇలా అల్లా శరణు వేడుతూ ఉంటే ఇన్షా అల్లా అల్లా ప్రసాదించిన అనుగ్రహాల్లో మనం ఎల్లప్పుడూ ఉంటాము, సుఖ సంతోషాలతో క్షేమంగా ప్రశాంతంగా ఉంటాము. కాబట్టి మనం ఈ దుఆలను నేర్చుకొని ప్ర ఎల్లప్పుడూ అల్లాను వేడుకుంటూ ఉండాలి. అల్లాహుమ్మ ఇన్నీ అఊదు బిక మిన్ జవాలి నిఅమతిక వ తహవ్వులి ఆఫియతిక వ ఫుజాఅతి నిఖ్మతిక వ జమీఇ సఖతిక. అల్లాహుమ్మ ఇన్నీ అఊదు బిక మిన్ జవాలి నిఅమతిక వ తహవ్వులి ఆఫియతిక వ ఫుజాఅతి నిఖ్మతిక వ జమీఇ సఖతిక. ఓ అల్లా, నీవు అనుగ్రహించిన వరాలు తొలగిపోవటం నుండి, నీవు ప్రసాదించిన క్షేమం ప్రశాంతత కోల్పోవటం నుండి, హఠాత్తుగా శిక్ష వచ్చి పడటం నుండి, ఇంకా ఏ విధంగానైనా సరే నీకు ఆగ్రహం రావటం నుండి నేను నీ శరణు వేడుతున్నాను. సోదర మహాశైలారా, మనందరం కూడా ఈ దువా నేర్చుకొని మనం చేసే ప్రార్థనలో కూడా ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలి, శరణు వేడుకుంటూ ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఆయురారోగ్యాలని, ప్రశాంతతను, క్షేమాన్ని ప్రసాదించుగాక. హఠాత్తుగా ఆకస్మికంగా వచ్చే ప్రకృతి వైపరీత్యాల నుండి అల్లా ఆగ్రహం నుండి అల్లా మనందరిని రక్షించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
నా ధార్మిక సహోదరులారా, సోదరిమణులారా, మీకు ఒక శుభవార్త. అదేమిటి అంటే, మీకు దువాలు పఠించడం రాకపోయినా కానీ ఎలాగైతే షేక్ పఠిస్తున్నారో అలాగే మనం కూడా ఇప్పుడు పఠించవచ్చు. అదెలాగంటారా? నేను ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్లామియా దువాలు అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ యొక్క లింకును ఇస్తున్నాను. ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకును మీరు ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క దువాను ఇన్షాల్లా మీరు సులభతరంగా పఠిస్తూ ఉండవచ్చు. అలాగే కొంతకాలం పఠిస్తే అల్హమ్దులిల్లాహ్ ఆ యొక్క దువాలు నోటెడ్ అయిపోతాయి. మరి మీరు మీ కుటుంబీకులు సులభ పద్ధతిలో అల్హమ్దులిల్లాహ్ దువాలు నేర్చుకునేటటువంటి గొప్ప అవకాశం. ఈ యొక్క డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింకును ఇన్షాల్లా మరియు ఆ యొక్క ఛానల్ను మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.